Ravulapalem మండలం గోపాలపురంలో ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డికి జనం నీరాజనాలు పలికారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గ్రామాల రూపురేఖలు సమూలంగా మారిపోతున్నాయి అనడానికి గోపాలపురం గ్రామం ఒక చక్కటి ఉదాహరణ అని ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు chirla jaggireddy అన్నారు. శుక్రవారం గోపాలపురం గ్రామంలో చిర్ల పర్యటిస్తూ పలు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. పుట్టిన గ్రామానికి అక్కున చేర్చుకుంటున్న నియోజకవర్గ ప్రజలకు ఎంత చేసినా తక్కువే అని, సుమారు 2900 కోట్ల రూపాయలు నియోజకవర్గానికి వివిధ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ప్రజలకు అందించామని, ఇంకా చేయవలసిన పనులు చాలా ఉన్నాయని, అవి కూడా చేసి చూపిస్తామని తెలియజేశారు.
అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా ప్రజ్వరిల్లుతుంది. ముఖ్యంగా నేడు నా స్వగ్రామైనటువంటి గోపాలపురం గ్రామంలోనే డిబిటీ, నాన్ డిబిటీ ద్వారా సుమారు 52 కోట్ల రూపాయలు నిధులతో ఈ గ్రామాన్ని సుమారు 9 కోట్ల రూపాయలు డబుల్ రోడ్డు కానీ, అలాగే 2 కోట్ల 30 లక్షల రూపాయల మంచినీటి వసతి కానీ, అదే అనేక కమ్యూనిటీ హాల్ కానీ, దేవాలయాలు కానీ, చర్చిలు కానీ, ఇలా అనేక కార్యక్రమాలు నేడు గోపాలపురం గ్రామంలో జరుగుతున్నాయి. ఏదైతే మరి విద్యా వ్యవస్థ కూడా అత్యధికమైన ప్రాధాన్యత ఇచ్చి మరి హాస్పిటల్ ఉన్నటువంటి స్కూల్ అభివృద్ధి కానీ, ఒక కొత్త బిల్డింగ్ ఓపెనింగ్ కానీ, అదేవిధంగా మరి ఏదైతే దేవాలయాల అభివృద్ధి కానీ, హాస్పిటల్ పునర్నిర్మాణం కానీ, రైతు భరోసా కానీ, లేదా ఉన్నటువంటి సచివాలయాల నిర్మాణాలు కానీ, ఇట్లా ప్రజలకి ప్రజల వద్దకే పాలన వెళ్ళే విధంగా అన్ని కార్యక్రమాలు మరి గోపాలపురం గ్రామంలో అభివృద్ధి చేయడం జరిగింది. ముఖ్యంగా మరి ఇళ్ల స్థలాలు మరి నిలువ నీడ లేనటువంటి వారికి గోపాలపురంలో సుమారు 1500 మందికి మరి ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మరి ఇవన్నీ కూడా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు 4.5 సంవత్సరాల్లో చేస్తే ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా, నేను 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాను కానీ ఒక్క స్కీమ్ కూడా చెప్పుకోవడానికి లేదనే పరిస్థితి మరి నారా చంద్రబాబు నాయుడు గారికి దాపురించింది. అందుకే అసలైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ పవన్ కళ్యాణ్ బీజేపీనో వాళ్ళు వీళ్ళు అని చెప్పి నెత్తుకుంటున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మళ్ళీ ఈ రాష్ట్రంలో 175 175 జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పాలన మళ్ళీ జెండా పాలన ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.